పెద్దపల్లి మారేడుగొండ గ్రామంలో గత సంవత్సరాల కాలంలో అభివృద్ధి లేక వెనుకంజలో ఉన్న మా గ్రామాన్ని చూసి మా మనస్సు చలించిపోయింది. మారేడుగొండ గ్రామాన్ని ఆదర్శవంతంగా అభివృద్ధి చేయాలి అనే లక్ష్యంతో నా సతీమణి నేను ఆలోచించి సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మారేడుగొండ గ్రామంలో మేము దావనపల్లి నుండి జగన్నాథపురం వరకు రింగ్ రోడ్ నిర్మాణం రైతులకు మరియు ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. మారేడుకొండ నుండి వీరన్న గుడి వరకు దారి ఏర్పాటు, మంచినీటి సమస్య కోసం వాటర్ ప్లాంట్ గ్రామంలో వారికి అనువైన చోట ఏర్పాటు చేయడం, వెంకట్రావుపల్లె విలేజ్ వాళ్లకు మరియు పశువుల కొరకు వైద్యశాల అధికారులతో ఏర్పాటు చేయడం, ప్రజల ఆరోగ్య వైద్య సేవలు అందేలా చూడడం, గ్రామంలోని యువతకు క్రీడా ప్రాంగణం ఏర్పాటు, జగన్నాథపురంలో సీసీ రోడ్ల ఏర్పాటు, దావన్పల్లిలో స్కూల్ ఏర్పాటుకై కృషి చేయడం, ఈ మారేడుకొండ గ్రామంలో ఐకేపీ సెంటర్ ఏర్పాటు మరియు గ్రామంలోని ప్రజా సమస్యలపై వారు తెలిపిన విధంగా వారికి సంబంధించిన అధికారులతో పరిష్కారం చేయించడం, ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయడం కోసమే నా భార్య నేను ముందుకు రావడం జరిగింది. హామీలు నెరవేరుస్తానని మారేడుగొండ గ్రామ ప్రజలకు నా భార్యను గ్రామ సర్పంచ్గా గెలిపించగలరని వేడుకుంటున్నాను.
నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మా మిసెస్ బీసీ లీడ్ రావడం జరిగింది. పోటీ చేయదలుచుకున్నాము. పోటీకి నేను రావడానికి గల కారణాలు ఏంటి అంటే, గత కొన్ని సంవత్సరాలుగా, గత ఇరవై సంవత్సరాలుగా మా గ్రామ పంచాయతీ చాలా వెనుకబడి ఉన్నది. ఒకటి మాకు మెయిన్ సమస్యలు ఏంటి అంటే, దావనపల్లి నుంచి జగన్నాథపురం వరకు ఒకటి రింగ్ రోడ్డు, పొలాల బాట, ప్లస్ మాకు పెద్ద వెహికల్ పోవడానికి మొత్తం ఇది మెయిన్ సౌకర్యం ఒకటి మెయిన్. రెండవ సమస్య, ఇక్కడ మాడగొండ నుంచి ఎల్లమ్మ గుడి బీరడ కాబట్టి మా తాత ముత్తాతల కాడ నుంచి ఉన్నది అది. ఇది పశువులు మేత పోవడానికి మెయిన్ దారి అది. అది ఒక పెద్ద సమస్య ఉన్నది. ఈ మెయిన్ సమస్య ఇంకెక్కడ ఏంటంటే, మా విలేజ్లో వాటర్ ఊతం లేవు. మినరల్ వాటర్ పోవాలనుకుంటే ఇక్కడికి బురంపల్లి లేదా రాంపల్లి అక్కడ పోయి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇంకా వెంకట్రావుపల్లి విలేజ్ వాళ్ళకి వచ్చే సమస్య ఏంటంటే, గుట్టకు వర్షం పడ్డా కానీ లేకపోతే టోటల్గా వర్షం పడ్డా కానీ ఆ వర్షం నీరు కంప్లీట్గా అయిపోయేదాకా ఆ విలేజ్ వాళ్ళు బయటికి రావడానికి ఛాన్సెస్ మొత్తానికి లేదు. దానికి ఒకటి పెద్ద ఫ్లైఓవర్ కావాలి మాకు. ఆ సమస్య పెద్ద సమస్య మన వెంకటపల్లి విలేజ్ వాళ్ళకు. ఒక పశువులకు ఏమైనా వ్యాధి వచ్చింది ఇంజక్షన్ వేద్దామన్నా కానీ ఎలాంటిది ఏమీ లేదు పట్టుకోవడానికి కానీ. ఇంకో సమస్య మినరల్ వాటరు, ఈ పశువులది ఒకటి క్రీడా ప్రాంగణం. మా పిల్లగాళ్ళందరూ కలిసి జిమ్ముకోవాలంటే ఇక్కడ పెద్ద పిల్లలు పోతుండ్రు చల్ల, అదొక పెద్ద సమస్య. మాకున్న సమస్యలు మెయిన్. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ అయితే మెయిన్ సమస్యలు పెద్ద సమస్యలు ఇవి మాకు. వీటి కోసమని నేను ముందుకు రావడం జరిగింది. ఈ సమస్యలన్నీ పరిష్కరించుకొని ఆలోచించుకొని నేను గ్రామ పంచాయతీ అభ్యర్థిగా మా మిస్సెస్ మేము ఆలోచించుకొని మొన్న నామినేషన్ చేసినాము. గెలిచిన తర్వాత ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేస్తానని చెప్పేసి అని మీకు అందరూ కోరుతున్నాను. నన్ను గెలిపించగలని మీ అందరూ కోరుకుంటున్నాను. జగన్నాథపురంలో ఒకటి పోచమ్మ గుడికి సీసీ రోడ్డు కొంచెం ఒకటి సమస్య ఉన్నది. చిన్న చిన్న సీసీ రోడ్లు బాబు గల్ల సీసీ రోడ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి, అదొకటి. మళ్ళీ మా దావనపల్లిలో చాలా రోజుల కింద స్కూల్ మూతపడిపోయింది. దానికోసం కూడా కొన్ని అదొక సమస్య ఉన్నది. చిన్న చిన్న పిల్లలందరూ మాడోడు నడిచిపోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి దీనికోసం అంగన్వాడి కిందన లేకపోతే సబ్ కిందన ఏదో ఒకటి ఏర్పాటు చేయాలన్న కోరిక కోసం మాకు ఆలోచన వచ్చింది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేయడానికి కోసం మాత్రమే మేము ముందుకు రావడం జరిగిందని సవినయంగా కోరుకుంటున్నాను. మాకు ఈ మాడిగొండ గ్రామ పంచాయతీకి నాలుగు విలేజ్లు దూరం దూరం ఉండడం వల్ల ఎక్కడి విలేజ్కి అక్కడికి వడ్లు పోసుకోవడానికైనా ఐకేపీ సెంటర్ అనేది కరెక్ట్గా లేదు. మాకు చెరువు శిఖరం లోపల ఒక రెండు ఎకరాలు ఉండేది, అది వర్షం పడితే కంప్లీట్గా వాటర్ అనేది పోయి వడ్లు రై వడ్లు తడిచేసి రైతులందరికీ చాలా కష్టమవుతుంది. మాకు మెయిన్ సమస్య మా మాడిగొండ గ్రామ పంచాయతీకి ఫస్ట్ ఐకేపీ సెంటరు తక్షణమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. నేను సర్పంచ్ అయిన వెంటనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేయగలుగుతానని నేను సవినయంగా కోరుకుంటున్నాను.